Telugu చలనచిత్ర రంగంలో ప్రసిద్ధి చెందిన నటుడు. ఐదు దశాబ్దాలకు పైగా తన అద్భుతమైన నటనతో ప్రేక్షకుల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోయారు. Gummadi జీవిత కథ, సినీ రంగంలో ప్రస్థానం, సమాజంపై చూపిన ప్రభావం గురించిన విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. Gummadi Venkateswara Rao పంతొమ్మిది వందల ఇరవై ఏడు జులై తొమ్మిదిన గుంటూరు జిల్లాలోని రావికంపాడు గ్రామంలో ఒక సామాన్య రైతు కుటుంబంలో బసవయ్య, బుచ్చమ్మ దంపతులకు జన్మించారు. ఆయనకు ముగ్గురు తమ్ముళ్ళు, ఒక చెల్లెలు. ఉమ్మడి కుటుంబంలో పెరిగిన Gummadi బంధాలు, అనుబంధాల పట్ల లోతైన అవగాహనను బాల్యం నుండే పెంచుకున్నారు. ఈ అనుభవాలు ఆయన నటనలో సాత్విక పాత్రలకు జీవం పోసేందుకు ఎంతగానో దోహదపడ్డాయి. ప్రాథమిక విద్యను రావికంపాడు సమీపంలోని కొల్లూరులో సాగింది. యుక్త వయసులో Gummadi కమ్యూనిస్టు భావజాలం పట్ల ఆకర్షితుడయ్యాడు. పుచ్చలపల్లి సుందరయ్య ఉపన్యాసాలను వంట పట్టించుకున్నాడు. గుంటూరులోని హిందూ కళాశాలలో ఇంటర్ విద్య కోసం జాయిన్ అయిన సమయంలో సినిమాల పట్ల ఆకర్షితుడయ్యాడు. విద్యార్థిగా విద్య ముగిసిన తరువాత Gummadi వ్యవసాయం చేసేందుకు సొంత గ్రామానికి వెళ్లారు. పదిహేడేళ్ల వయసులో Gummadi కి వివాహం జరిగింది. అదే ఆయన కెరీర్ను మలుపు తిప్పింది. విద్య పట్ల ఉన్న అంకిత భావాన్ని మెచ్చిన అత్తమామలు ఆయన్ను పై చదువులు చదివించేందుకు నడుం బిగించారు. సినిమాల పట్ల ఇంటర్ విద్యలో ఉండగా మక్కువ కలగగా ఎనిమిదవ తరగతిలో ఉండగానే Gummadi పేద రైతయ్య అనే నాటకంలో వృద్ధ రైతుగా నటించి మెప్పించాడు. ఆ తరువాత కాలంలో వీరాభిమన్యు నాటకం వేసి అందులో దుర్యోధనుడి పాత్రలో నటించి అందరినీ మెప్పించారు. ఈ నాటకం ప్రముఖ నటుడు మాధవపెద్ది వెంకట్రామయ్య దృష్టిని ఆకర్షించింది. ఆయన సలహా మేరకు Gummadi సినీ రంగం వైపు అడుగులు వేశారు. Gummadi పంతొమ్మిది వందల యాభైలో అదృష్టదీపుడు అనే సినిమా ద్వారా సినీ రంగ ప్రవేశం చేశారు. మొదట్లో చిన్న చిన్న పాత్రలు చేసిన Gummadi ఆ తర్వాత ఎన్టీఆర్ సహకారంతో పిచ్చి పుల్లయ్య చిత్రంలో ప్రతినాయక పాత్ర లభించింది. తోడు దొంగలు సినిమాలో పాత్రకు మంచి పేరు వచ్చింది. ఆ తరువాత ఆయన అర్ధాంగి చిత్రంలో జమీందారు పాత్రలో నటించి మెప్పించారు. Gummadi ఐదు వందలకు పైగా చిత్రాల్లో నటించిన ఎక్కువ భాగం పౌరాణిక, సాంఘిక, జానపద, చారిత్రక చిత్రాల్లో నటించి మెప్పించారు. మాయాబజార్, మహామంత్రి, తిమ్మరుసు, కులగోత్రాలు, అలాగే పెళ్లి పుస్తకం వంటి చిత్రాలు మంచి గుర్తింపు తెచ్చాయి. తండ్రి, తాత, అన్న వంటి పాత్రలు ఆయనకు గుర్తింపు తెచ్చిపెట్టాయి. మహామంత్రి తిమ్మరుసు చిత్రంలో ఆయన నటనకు గాను పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం గౌరవ డాక్టరేట్తో సత్కరించింది. భారత ప్రభుత్వం చలనచిత్ర రంగంలో ఆయన సేవలకు గుర్తింపుగా పద్మశ్రీ బిరుదుతో సత్కరించింది. పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం కళాప్రపూర్ణ బిరుదును బహుకరించింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రఘుపతి వెంకయ్య అవార్డును ఆయనకు ప్రదానం చేసింది. జాతీయ సినిమా బహుమతుల న్యాయ నిర్ణేతగా మూడు సార్లు, నంది అవార్డుల సంఘం అధ్యక్షుడిగా రెండు సార్లు పనిచేశారు. ఆరోగ్య సమస్యల కారణంగా Gummadi పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఇద్దరు చిత్రం తర్వాత నటన నుండి తాత్కాలికంగా విరమించారు. రెండు వేల ఎనిమిదిలో జగద్గురు శ్రీ కాశీనాయన చరిత్ర చిత్రంలో తిరిగి నటించారు. రెండు వేల పది జనవరి ఇరవై ఆరున హైదరాబాద్లోని కేర్ ఆసుపత్రిలో ఆయన ఆరోగ్యం క్షీణించి మరణించారు.
ఆయన తన జీవిత కథను తీపి గుర్తులు, చేదు జ్ఞాపకాలు అనే పేరుతో రచించారు. ఈ పుస్తకంలో ఆయన సినీ జీవితం, వ్యక్తిగత అనుభవాలు మరియు సమాజంపై తన ఆలోచనలను వివరించారు. Gummadi Venkateswara Rao Telugu Cinema రంగంలో ఒక ఆణిముత్యం. ఆయన సాత్వికాభినయం, పాత్రలలో లీనమయ్యే సామర్థ్యం, విభిన్న పాత్రలను పోషించే సామర్థ్యం ఆయనను అజరామరం చేశాయి. ఆయన పాత్రలు తెలుగు ప్రేక్షకుల మనసులో చిరస్థాయిగా నిలిచాయి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.